ఈరోజు Digitek అనేది వైర్లెస్ మైక్రోఫోన్ అనమాట. దీని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇలా ఏమి ఇది మోడల్ వచ్చేసి one zero one D M W one zero one. ఇందులో వచ్చేసి two point four G wireless ఉంది. Next type C type C fast charger, next ultra clear sound, next three sixty degrees capture, next real time monitoring, can use external wired microphone, next distance distance వచ్చేసి హండ్రెడ్ మీటర్స్, అంటే వంద మీటర్ల దూరంలో, అంటే వంద మీటర్ల పరిధిలో అయితే ఇది పనిచేయబోతుంది. మరి ఇప్పుడైతే నేను ఇంకా ఇది సెటప్ చేసుకోలేదు, అంటే ఎట్లా పనిచేస్తుందో మరి ఎట్లుందో ఎట్లుందో తెలియదు. మా ఒక మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ సహకారంతో దీన్ని అయితే కొనడం అయితే జరిగింది. నా ఫోన్ వచ్చేసి రెడ్మీ లెవెన్ ప్రైమ్ అన్నమాట. ఈ ఫోన్లో ఎట్లా పనిచేస్తుందో ఇప్పుడైతే మనం చూద్దాం. నా ఫోన్ కనెక్ట్ చేసి అయితే చూద్దాం. ఓపెన్ అయితే చేస్తున్నా. ఈ చిన్న మినీ సూట్ కేస్ లాగా అయితే ఉంది. ఓపెన్ చేయబోతున్నా, ఓపెన్ చేస్తున్నా, ఓపెన్ చేసేసా. సో ఫ్రెండ్స్, ఇది Digitek సంబంధించిన బుక్ అనమాట. ఒక బుక్లా ఉన్నది. అంటే ఇది ఎట్లా పనిచేసు ఎట్లా పనిచేస్తుంది అనేది దీని గురించి ఎట్లా కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది బుక్కు. సో ఫ్రెండ్స్, ఇది ఇది మన ఫోన్లో ఒకవేళ కనెక్ట్ కాకపోతే మన ప్లే స్టోర్ ద్వారా దీన్ని స్కానర్ ద్వారా స్కాన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాలి. ఓపెన్ కెమెరా ఓపెన్ కెమెరాలో డైరెక్ట్ మనం వీడియో తీసేసుకోవచ్చు. ఇది ఎట్లా ఎట్లా ఓపెన్ ఓపెన్ కెమెరాలో ఎట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ కెమెరా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎట్లా సెట్టింగ్స్ అనేది దీనిలో ఇవ్వడం అనేది జరిగింది. సో చూడొచ్చు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో రెండు ట్రాన్స్మిటర్లు అనేది ఇచ్చిండు. ఇది టూ ట్రాన్స్మిటర్స్ ట్రాన్స్మిటర్స్ నెక్స్ట్ ఒకటి రిసీవర్ అనేది ఇచ్చిండు. ఇది రిసీవర్. ఇది రిసీవర్ అనేది మనకు ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి, కెమెరాకు కూడా కనెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ వీడియో కెమెరాలు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు కేబుల్స్ గురించి చెప్పేస్తాను. సో ఫ్రెండ్స్, ఇలా ఫస్ట్ కేబుల్ వచ్చేసి ఇది ఫోన్ ఫోన్ కేబుల్, ఫోన్లకు కనెక్ట్ చేసుకోవచ్చు. రిసీవర్ రిసీవర్కు కనెక్ట్ రిసీవర్కు సి టైప్ పెట్టేసి ఫోన్కు పెట్టుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కెమెరా ఇది. నెక్స్ట్ ఇది కెమెరాకు కనెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట రిసీవర్ ద్వారా. నెక్స్ట్ ఇవి ఛార్జింగ్ కేబుల్స్ అన్నమాట. అంటే ఒకే సమయంలో రెండు ఛార్జింగ్ చేసుకోవచ్చు అన్నమాట. రెండు సి టైపులు పెట్టి మన ఛార్జర్కి ట్రాన్స్మిటర్లు కానీ రిసీవర్లు కానీ ఛార్జింగ్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇది ఐఫోన్కి యూజ్ అవుతుంది అన్నమాట. ఓటీజీ కేబుల్ లాగా ఉంది, ఓటీజీ. నెక్స్ట్ ఇది ఇది సి టైప్ సి టైప్ అని ఇచ్చిండు. మరి ఇక్కడ ఒకటి ఇచ్చిండు, ఫోన్ కని ఇచ్చిండు. ఫోన్ ఇది ఒకసారి అయితే మనం చూద్దాం, ఇది కనెక్ట్ అవుతుందా ఇది కనెక్ట్ అవుతుందా అనేది చూడాలి. సో ఇది సి సి అంటే రిసీవర్కు సి సి ప్లస్ మన ఫోన్కి సి. నా ఫోన్ అయితే రెడ్మీ లెవెన్ ప్రైమ్, మరి వస్తుందో రాదో చూడాలి. ఈ రెండు కేబుల్ అయితే పక్కా పెట్టుకుంటాను. ఇక నెక్స్ట్ రెండు ఇయర్ ఫోన్స్ అయితే ఇచ్చిండు.
ఇయర్ ఫోన్స్ మరి ఎందుకు ఇచ్చినో నాకైతే అర్థం కాలే. మరి దీనికి ట్రాన్స్మిటర్కి అయితే పెడదామని అనుకుంటాను. ఇప్పుడు మరి పెడుతున్నా, ట్రాన్స్మిటర్కు పడుతుందా లేదని చూస్తా. పెట్టయితే చూ చూస్తున్నా, ఒకసారి చూద్దాను. ట్రాన్స్మిటర్కి అయితే పడట్లేదు. ఇంకో ట్రాన్స్మిటర్ చూద్దాం, దీనికి కూడా పడట్లేదు. రిసీవర్కి అయితే వస్తుంది, రిసీవర్ రిసీవర్కి అయితే ఓకే, కనెక్టెడ్ అవుతుంది. సో ఓకే, నెక్స్ట్ ఇవైతే ఇప్పుడు మనకు వీటితోనైతే పని లేదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది మనకు కావాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండు ఈ రెండు విండో మఫ్స్ అనేది ఇచ్చిండు. ఇది ఎట్లా అంటే మనం దేనికి పెట్టుకోవాలంటే ఇప్పుడు ట్రాన్స్మిటర్లకు పెడతారన్నమాట. ఇది ఇది ఎట్లా చూడడానికి ఎట్లున్నదంటే మన గొర్రె బొచ్చులా ఉన్నది. ట్రాన్స్మిటర్కి అయితే పెడుతున్నా, పెట్టిన ఇలా అన్నమాట. సో ఇప్పుడైతే నా ఫోన్కి అయితే నేను ఇప్పుడైతే కనెక్ట్ చేయబోతున్నా. నాది రెడ్మీ లెవెన్ ప్రైమ్ మొబైల్ ఎలా ఉంటుందో మరి ఎట్లా కనెక్ట్ అవుతుందో చూద్దాం. ఇప్పుడు ఈ వీడియో నేనైతే కనెక్ట్ చేయకముందు తీసింది అన్నమాట, కనెక్ట్ చేయలేదు ఇంకా. వాయిస్ మీకు బ్యాక్గ్రౌండ్ వెనక వినబడుతుంది. ఇప్పుడు అయితే నా మొబైల్కి అయితే ఇప్పుడు నేను రిసీవర్ని కనెక్ట్ చేస్తాను. ఒకసారి అయితే చూడండి రిసీవర్ ఎట్లా ఆన్ చేయాలో ఒకసారి చూస్తున్నా. టూ టైమ్స్ నొక్కాలి, సార్లు నొక్కిన ఇప్పుడైతే వచ్చింది. ఇక్కడ బ్లింక్ అవుతుంది, ఇంకా కనెక్ట్ కావాలి. సో ఇది గ్రీన్ కలర్లో ఉన్నది. ఈకో సిస్టమ్ కూడా ఇచ్చిండు ఇలా. ఇగో నెక్స్ట్ ఇది సౌండ్ అన్నమాట. ఈ sound on off button, on off button sound రెండు ఇచ్చిండు మ్యూట్ చేసుకోవడానికి కూడా. నెక్స్ట్ వాల్యూమ్ అప్ అని డౌన్ అంటే వాల్యూమ్ పెంచుకోనికి. ఇయర్ ఫోన్స్ అన్నమాట, ఇయర్ ఫోన్కి యూజ్ అవుతుంది అన్నమాట. ఇయర్ ఫోన్ పెట్టుకోనికి ఇది పనిచేస్తుంది పనిచేస్తుంది. ఇప్పుడైతే నేనైతే కనెక్ట్ అయితే చేయబోతున్నా. సో ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇంకా బ్లింక్ అవుతుంది. ఇప్పుడు ట్రాన్స్మిటర్ కూడా తీసుకుంటున్నా. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడైతే ఇవి ఇది ఇది అయితే ట్రాన్స్ రిసీవరు, ఇది ట్రాన్స్మిటరు. ఇగో రిసీవరు ఓకే, రిసీవర్ పక్కగా పెడుతున్నా. ఇంకో ట్రాన్స్మిటరు, ఇంకో ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలరు ఆన్ అయితే ఇప్పుడు మనం వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది సౌండ్ అనేది ఏమి వినిపించదు అన్నమాట. ఓన్లీ మన వాయిస్ ఒకటే వినిపిస్తుంది అన్నమాట.
నెక్స్ట్ ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చిండు అన్నమాట, ఈకో సిస్టమ్ అని కూడా ఇచ్చిండు. సో ఇప్పుడైతే నేను నా మొబైల్కి అయితే కనెక్ట్ చేస్తా, కనెక్ట్ చేసి అయితే చూస్తా వాయిస్ ఎట్లా వస్తుందో. ఇగో ఇది ఫోన్ అని ఇచ్చిండు, కాకపోతే ఈ కేబుల్ కనెక్ట్ అవ్వట్లేదు. Next C to C. So friends, ఇప్పుడైతే నేను పెడుతున్నా బ్లింక్డ్ ఆప్షన్, బ్లింక్ అవుతుంది, బ్లింక్ అయింది, అయిపోయింది. నా ఫోన్కి అయితే కనెక్ట్ చేస్తాను. ఇది రిసీవర్ అనమాట, చూడండి జాగ్రత్త కింద పడనీకు. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ ఇప్పుడు కనెక్ట్ అవుతుంది, బ్లూ కలర్లో వస్తుంది లైట్. సో వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు నా వాయిస్ అనేది బయట నాయిస్ బయట తీసేస్తాను అనమాట. బయట ఏం బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ ఎటువంటి సౌండ్స్ వినబడవు. ఇప్పుడైతే చూస్తా ఎట్లుందో. సో ఇది ఇదైతే పెడుతున్నా విండ్ మిక్స్, నా షర్ట్కి అయితే పెట్టుకుంటున్నా, నా షర్ట్కి అయితే పెట్టిన. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా వాయిస్ ఎట్లా వినబడుతుందో మీరైతే వీడియోలో చూడాల్సి వస్తుంది. వెనక బ్యాక్గ్రౌండ్ అయితే ఏం వినబడతలేదు అనిపిస్తుంది నాకు, ఏం వినబడతలేదు. వెనక నా వెనకాలనైతే బ్యాక్గ్రౌండ్ ఏం వినపడదు ఇప్పుడైతే ప్రజెంట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విండ్ మీల్స్ చాలా మంచిగా యూజ్ మంచిగా ఉంది ఇది. ఈ విండ్ మిల్స్ ఎందుకు ఎందుకు పెట్టిందంటే వెనకాల సౌండ్ ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటే వాళ్ళ వాయిస్ అనేది ఆపుతుంది అన్నమాట ఇది, అందుకోసం పెట్టుకున్నా. బయట సౌండ్స్ కూడా ఆఫ్ చేసేస్తుంది, ఎక్కువ రానివ్వదు అన్నమాట. అందుకే విండ్ మిల్స్ పెట్టుకుంటారు. ఇప్పుడైతే వీడియో ఎట్లుంటుందో చూడాలి మనం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు డబల్ వాయిస్ వినబ వినబడేలా ఇంకో ఆప్షన్ ఉంది, ఇంకోటి క్లిక్ చేస్తాను నేను దీనిలో. సిస్టమ్ అయితే నేను ఆన్ చేసిన. ఇప్పుడు నా వాయిస్ అయితే మీకు డబల్ అంటే ఇప్పుడు మామూలుగా ఒక అంటే మన రూమ్లో ఉండి పెద్ద రూమ్లో ఉన్నాం అనుకో, వాయిస్ ఎట్లయినా పడుతుంది, రీసౌండ్ అట్లా వస్తుంది అన్నమాట ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదైతే Digitek అయితే మంచిగానే పనిచేస్తుంది. ఐదు వేలకే వచ్చింది నాకైతే ఇది. మా ఫ్రెండ్ సహకారంతో అయితే తీసుకున్నా నేను. సో ఫ్రెండ్, ఇదైతే మంచిగా పనిచేస్తుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టా స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అన్నమాట. ఏ సో ఈ వా దీంతో మన వాయిస్ బ్యా వెనక బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎటువంటి సౌండ్ రాకుండా మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. ఓన్లీ మన వాయిస్ మన స్పష్టంగా వినబడేట్లు యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరైతే ఈ డి Digitek అయితే మీరైతే కొనుక్కోండి, మంచిగా ఉన్నది. నాకైతే నచ్చింది, నా ఫోన్కి అయితే కనెక్ట్ అయింది. అందరూ అనుకుంటున్న అందరూ అయితే కొన్ని కొన్ని రివ్యూలు అయితే నేను కొన్ని కొన్ని వీడియోస్ చూసిన యూట్యూబ్లల్లో, ఏంది ఫోన్లు కనెక్ట్ అవ్వదు, నేను ఏదో కొనుక్కున్నాం అది నాది ఏంది నా పరిస్థితి, పనిచేస్తుందా లేదా అని మస్తు భయం అయింది అన్నమాట. మా ఫ్రెండు కానీ సహకారంతో అయితే కొనుక్కోవడం జరిగింది. సో నా ఫోన్కి అయితే రెడ్మీ లెవెన్ ప్రైమ్ మొబైల్కి అయితే కనెక్ట్ అయితే అయింది. సో ఇక వాయిస్ అయితే ఇక చూడాలి ఎట్లుంటుందో. సో ఈకో సిస్టంలో ఉన్నది, ఆగండి మళ్ళీ నార్మల్ వాయిస్ కట్ చేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే మళ్ళీ నార్మల్గా వచ్చేసిన. ఇప్పుడు నేను ఒక ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క ఈ ఈకో సిస్టమ్ ఉంది కదా, ఇది ఇది మంచిగా ఇది రీ సౌండ్ మంచిగా వస్తుంది అన్నమాట. అంటే మనం ఏదైనా పెద్ద బంగ్లాలో మాట్లాడితే సౌండ్ ఎట్లా వస్తుందో అట్లా అన్నమాట. ఇక బ్లూ కలర్లో లైట్ అయితే ఇది కనెక్ట్ అయిందన్నమాట. ఇక మనం బ్యాక్గ్రౌండ్ వెనకాల సౌండ్ అయినా తీసేస్తుంది, ఓన్లీ మన వాయిస్ మంచిగా స్పష్టంగా వినబడేటట్లు యూజ్ అవుతుంది అన్నమాట. సో ఫ్రెండ్, ఇదైతే ట్వెల్వ్ అవర్స్ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఒక రెండు ఒక రోజు ఒక రోజు మొత్తం ఏదైనా మా మామూలుగా మనకు బ్లాగ్స్ టెంపుల్ బ్లాగ్స్ తీయడానికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేనైతే టెంపుల్ లాగానే తీ తీస్తున్నా తీయబోతున్నా. ఇది మా విలేజ్లోనే తీయబోతున్నా. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ఎందుకంటే సబ్స్క్రైబర్లు చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ నాకు అవర్స్ అయితే రావట్లేదు, కొంచెం అవర్స్ వచ్చేటట్టు మీరే చేయండి అబ్బా, షేర్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అబ్బా. నెక్స్ట్ సో ఫ్రెండ్స్, నాకు కొత్తగా అయితే మా కెమెరామెన్ అయితే వచ్చిండు, మాకు రిలేటివ్ అనే బంధువు. సో వాడు నాతోనే ఉంటాడు ఇక ఇప్పటి నుంచి. వీడియోలు అయితే మస్తు చేస్తాం ఇక వీడియోలు. మనకు దీనికోసం ఇన్ని రోజులు ఎట్లయినా కొనాలబ్బా కొనాలి Digitek. మా ఫ్రెండ్ అడిగాను అనమాట, అరే ఇదే చెప్ ఇదైతే చెప్పినా అనమాట, Digitek బాగుంటుంది రా ఒకసారి అయితే కొను. వాని సహకారంతో అయితే నేను కొన్నా మొత్తానికి అయితే. వాడైతే చెప్పినా అనమాట, కొంటే బా ఇది బాగుంటుందిరా, బాగా యూజ్ అవుతుంది, మన మొబైల్ కూడా కనెక్ట్ అవుతుంది అని చెప్పిండు అనమాట. అందుకోసం అయితే నేను కొన్నా. ఇక దీంతో ఇక వీటి కోసం చాలా రోజులు బాగా వెయిట్ చేసిన అనమాట, ఇవి ఎప్పుడు వస్తాయా ఎప్పుడు తీద్దాం అన్నట్టు ఉంది. ఒక టెంపుల్ లాగా అయితే చేయబోతున్నా. ఇంకా టెంపుల్ లాగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేడారంకి పోయేది అనమాట. మేడారంలో తీస్తాం వీడియోస్. మేడారంలో మళ్ళీ సమ్మక్క సారక్క మళ్ళీ ఒక మళ్ళొకసారి దర్శనం అయితే చేసుకుంటాను నేను ఈసారి. సో మంచిగా తీయబోతున్నా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోలు, ఒక్కొక్క వీడియో ఏ విధంగా ఎట్లా పెట్టాలి అనేది మొత్తం ఒక క్లియర్ కట్గా అంటే ఒక స్క్రిప్ట్ లాగా రాసుకున్నా మేడారంది. అంటే ఫైవ్ డేస్ ఉంటుంది కదా, అంటే ఫైవ్ డేస్ ముందే పోతాం అన్నమాట. ఒక రెండు రోజుల ముందే వెళ్తాం. అప్పుడైతేనే జనాలు రష్ ఉంటారు, మంచిగా వస్తాయి వీడియోస్. కాబట్టి మంచిగా చేస్తాం. సో ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోని అయితే మీరు చూడాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఎందుకంటే ఇప్పటి నుంచి మంచిగా చేయబోతున్నా. నా వాయిస్ అయితే కొంచెం తడబడతాను అనిపిస్తుంది, కానీ ఇప్పుడైతే నేను తడవను. ఇక ఇన్ని రోజులు మైక్ లేక ఏది లేక మస్తు ఇబ్బంది పడ్డాం అన్నమాట, ఇటువంటి చిన్న చిన్న మైకులు లేక అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఉంటానా మా friends. Okay bye, right, tata, bye bye.